వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమికి కారణాలు ఇవని కొంతమంది విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు. గత ఎన్నికల్లో 151 సీట్లతో అఖండ విజయం సాధించిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఓటమికి పనిచేసే కార్యకర్తలను, నేతలను దూరం పెట్టడమే కారణంగా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. 2019కి ముందు, తర్వాత వైసీపీలో విజయసాయిరెడ్డి లాంటి బలమైన వైసీపీ వాదులను నమ్మి ముందుకు వెళ్లిన జగన్ ఘన విజయం సాధించడం మనందరికీ తెలిసిందే. కానీ 2019 తర్వాత వారిని దూరం పెట్టి చెవిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వారిని నమ్మి ముందుకెళ్లారు. బలంగా పనిచేసే వైసీపీ కార్యకర్తలను దూరం పెట్టారు. వైసీపీ సోషల్ మీడియా ఉద్యమకారులను అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. వైసీపీ ఓటమికి లిక్కర్ పాలసీ కూడా కొంప ముంచిందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. నాసిరకం మద్యంపై ఎంతో వ్యతిరేకత ఓట్ల రూపంలో వైసీపీ ఓటమికి దారితీసింది. 2019కి ముందు ప్రాణం పెట్టి పనిచేసిన వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియా కారులను పట్టించుకోకపోవడంతో వారు పని చేయలేదని, అదే ఓటమికి దారితీసిందని, విజయసాయిరెడ్డి లాంటి పనిచేసే వాళ్ళను దూరం పెట్టి పైరవీకారులైన చెవిరెడ్డి, సజ్జలను ఎంకరేజ్ చేసి పార్టీని కార్యకర్తలకు, ప్రజలకు దూరం చేశారని కార్యకర్తలు విమర్శిస్తున్నారు. అదేవిధంగా పలు పత్రికలకు చిన్నచూపు చూసిన వైసీపీ పార్టీపై వారు ఎంతో అశాంతిని గురి చేశారు. ఇదే వైసీపీ ఓటమి కారణంగా మనం చెప్పవచ్చు.